ఆనందము చెప్పశక్యము కాని ఆనందం. ఈరోజు తన బిడ్డను దేవుని మందిరంలో ప్రతిష్ఠించటం. కోప్పడి వెళ్ళిపోతే, దూరంగా వెళ్ళిపోతే, అందుకే నేను అంటున్నాను, నువ్వు చంపినా నేను ఇక్కడే ఉంటాను, నువ్వు నన్ను త్రోసేసిన ఇక్కడే ఉంటాను. ఎందుకనంటే నేను నీ కోసం రాలేదు, వాక్యం కోసం వచ్చాను. దేవుడు నిన్ను వాడుకుంటున్నాడు, దేవుడు నీ ద్వారా నాతో మాట్లాడుతున్నాడు. నాకు ప్రార్థన లేదు, నేను వాక్యం చదవట్లేదు, నేను వర్తమానం వింటలేదు అని ఒప్పుకుంటే దేవుడు ఎంత క్షమిస్తాడండి. దిద్దుబాటు నీకు అసహ్యంగా ఉండకూడదు. దిద్దుబాటును ప్రేమించాలి. దావీదు జీవితాన్ని చూసి నేర్చుకోండి. నువ్వెంత తప్పు చేసినా, ఎంత పాపం చేసినా, ఎంత లోకంలో పడిపోయినా దేవుడు మరలా నువ్వు చెయ్యెత్తితే నిన్ను లేవనెత్తే దేవుడు ఆయన. దిద్దుబాటు నీకు ఇస్తున్నాడు దేవుడు. దిద్దుబాటు లేకపోతే క్రైస్తవ్యం లేదండి. క్షమాపణ లేకపోతే క్రైస్తవ్యము లేదండి. జీవితంలో.